ఈవిడ గారి నెగిటివ్ రోల్ కొంతమందికి నచ్చలేదు అంటున్నారు. కానీ ఈవిడ చెప్తారు, ఇంకంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను. చెప్పండి.
ఇంకో విషయం నేనేం చెప్పాలి, అన్ని చెప్పేసి మరి నేనే చేయాలి ఆ రోలు.
అయితే ఊరుకోండి, నేనే చెప్తాను. ఇంకో వేరే దారి లేదు ఇంకా.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to Rojukoka Kadha. ఈరోజు టాపిక్ వచ్చేసి లాస్ట్ ఒక 4 డేస్ బ్యాక్ అనుకుంటా, 4 డేస్ అయినా మేము షార్ట్ వీడియో తీసాము, అదే బ్రదర్ అండ్ సిస్టర్ మీద
దానికన్నా ముందు బ్రదర్ అండ్ సిస్టర్స్ వీడియోస్ చేసాం కదా, అది బాగా సక్సెస్ అయింది. దాన్ని రిలేటివ్గా
బేస్ చేసుకొని, అంటే చాలా మంది ఇలాంటి సిస్టర్స్ ఉంటారా అని చెప్పి చాలా మంది కామెంట్ చేశారు. బేసిక్గా ఉండాలని చెప్పి వీడియో అయితే తీసాం, కానీ చాలా మందికి ఇప్పట్లో నెగిటివ్గా ఉన్నారు, పాజిటివ్గా ఎవరు లేరు కదండి, మీరు అంత పాజిటివ్గా తీశారు అని చెప్పేసి. సో నెగిటివ్గా ఎలా ఉంటుంది సిస్టర్ ఒకవేళ ఇంటికి వస్తే ఎలాగా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా చూపించాలి కాబట్టి ఈ వీడియోలో అయితే అది కూడా చూపించడం జరిగింది. సో అందులో నా రోల్ వచ్చేసి నెగిటివ్ రోల్ అయితే నేను చేశాను.
నెగిటివ్ రోల్,
ఎందుకంటే
ఆ క్యారెక్టర్కి మనం ఎంతవరకు న్యాయం చేసాం, మనం అది ప్రజెంట్ చేయగలుగుతున్నాం. ఒక వదిన మరదలు దగ్గర ఆ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ నెగిటివ్ క్యారెక్టర్ అయితే నెగిటివ్ క్యారెక్టర్ చేయాలి, పాజిటివ్ అయితే పాజిటివ్ చేస్తాం.
మరదళ్ళు
ఏదైనా సరే అది పండించాలి. ఇప్పుడు చాలామంది మేము బ్రదర్ అండ్ సిస్టర్ చేసినప్పుడు ఇలాంటి అన్యోన్యత రీల్స్లోనేనండి, రియాలిటీలో ఉండదని చెప్పారు. బట్ అది నిజమే, నేను ఏకీభవిస్తాను. కానీ మా సిస్టర్ దగ్గర అలా ఉండదు, మేము అంతే అన్యోన్యంగా ఉంటాం. దాని బేస్మెంట్ మీదే కాదు, మా నాన్నగారు వాళ్ళ సిస్టర్ కూడా అంతే. మా కుటుంబంలో చాలా వరకు చెల్లిని అలాగే అభిమానిస్తాం, వాళ్ళు కూడా అలాగే అభిమానిస్తారు.
నిజంగా ఒక మాట నేను చెప్పాలి అంటే మా మామయ్య గారికి వాళ్ళ సిస్టర్ అంటే చాలా అభిమానము.
అలాగా అంటే మా కుటుంబంలో మా చెల్లి అన్నదమ్ముల అన్యోన్యత అన్నది మంచిదే.
ఆ తర్వాత వీళ్ళు ఇంకా
ఆ రకంగా బేస్ చేసుకొని ఆ వీడియో చేసాం. బట్ అది చాలామంది ఆదరణ పొందింది. దాదాపు ఒక 16 మిలియన్ వ్యూస్ ఎంతో వచ్చినట్టుంది, దానికి బాగానే ఆదరణ పొందింది. అయితే చాలామంది దాంట్లో ఉన్న మెసేజ్ చెప్పాం, మా కామెంట్ చేశారు ఏంటంటే ఇలాంటివి చూడడానికి చాలా ఆనందంగా ఉంటుందని చూడడానికి, కానీ ఇవి ఇంత రియాలిటీగా ఏ చెల్లెని ఇంత త్యాగాలు ఏం చేస్తుందండి, ఏ చెల్లెని డబ్బులు ఇస్తుందా, డబ్బులు తీసేసుకుంటుంది కానీ అన్నారు. అది కొంతవరకు కరెక్టే కానీ అంతా కాదండి. చెల్లెళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు చాలామంది, అన్నదమ్ములు కూడా ఉంటారు.
చెల్లెళ్ళే కాదండి, అన్నదమ్ములు కూడా ఉన్నారు. చెల్లెళ్ళ ఫాల్టే ఉండదు, అన్నదమ్ముల ఫాల్ట్ కూడా ఉంటది.
అలాగే వదిన మరదల కింద కూడా ఈ రోల్ చేసామన్నమాట. అయితే ప్రస్తుతానికి ఏంటంటే ఈ విజయం చెప్పడానికి కారణం ఏంటంటే ఈవిడ గారి నెగిటివ్ రోల్ కొంతమందికి నచ్చలేదు అంటున్నారు. కానీ నచ్చలేదు అన్నదానికి కారణం ఏంటంటే ఆ క్యారెక్టర్ నచ్చలేదు, అంటే మీరు చేయడం క్యారెక్టర్ నచ్చలేదు, అంటే అంత ఫీల్ అయ్యారన్నమాట, అయ్యో మీరు అలా చేయకండి మేము చూడలేకపోతున్నాం అని. సో అది అభిమానం కింద మనం తీసుకోవాలి, వాళ్ళని ఎంత బాగా ఆదరిస్తున్నారు మన వీడియోల్ని, అందుకే అది చూడలేకపోయారు ఆ క్యారెక్టర్. బట్ కానీ ఒక ఆర్టిస్ట్గా ఒక రోజుకొక కథ అన్నందుకు మనం టైటిల్ పెట్టినందుకు ప్రతి క్యారెక్టర్ చేయాలి.
నాకు ఆ వీడియోస్ చూసిన తర్వాత అబ్బా ఇంతమంది నన్ను ఇలా అభిమానిస్తున్నారా, చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను చేయకూడదని అనుకున్నాను, కాకపోతే కుదరలేదు.
మరి నేనే చేయాలి ఆ రోలు.
వేరే దారి లేదు ఇంకా, మరి ఏం చేస్తాం అది మాట.
ఏం దారిని చేసిస్తారా?
ఆ దారి లేదు, దానికే ఉంది. రోజుకో కథ మీది, దానికే ఉంది.
సో అందుకని చేయాల్సి వచ్చింది.
ఇప్పుడు రోజుకో కథలో
సో
ఓన్లీ పెర్ఫార్మెన్స్ వరకే, కానీ రియాలిటీగా తను చేసినప్పుడు కూడా చాలా బాధపడింది లేండి.
అమ్మో,
ఇంకో విషయం చెప్పమంటారా, ఆ నెగిటివ్ రోల్ చేసినప్పుడు ఏంటి నేను అనడానికి బాగోట్లేదండి, ఆవిడ ఫ్రెండే, ఈవిడ చేసిన క్యారెక్టర్ ఏదైతే నా చెల్లి క్యారెక్టర్ చేసింది ఎవరైనా ఈవిడ ఫ్రెండే అయినా సరే మా చెల్లి దగ్గర ఎప్పుడు తను అలాగే ఉండదు కదా, ఈ అమ్మాయి ఏంటి వదిన ఏమనుకుంటుందేమో, నేను చేయనండి ఇలాంటివన్నీ వద్దండి ఆపేద్దామా అని. మరి ముందు మొదలు పెట్టేసిన తర్వాత ఆపడం అనేది కరెక్ట్ కాదు కదా.
అంటే యాక్చువల్గా ఏదో ఉంటది అనుకున్నాను కానీ ఇలాగా అంటే చేసిన తర్వాతే తెలిసింది మాట, అమ్మో ఇలాగా.
చేద్దాం, దానికే ఉంది. మరి దాని తర్వాత కొంతమంది మళ్ళీ కామెంట్లు పెట్టారు ఏంటంటే ఇలాంటి క్యారెక్టర్ మీకు పడదండి, సూట్ అవ్వదండి అన్నారు.
నాకు కామెంట్ చదివాను మొన్న, లాంగ్ వీడియో పెట్టాను, చాలా లేట్గా పెట్టాను అని అంటే మీరు లేట్గా కాదండి, ఒక 15 డేస్కి ఒక్కసారైనా ఒక వీడియో పెట్టండి అని ఒకరు ఎవరో వీడియో కామెంట్ చేశారు.
ఏంటమ్మా అది నిజమే, అది కరెక్టే, అది చెయ్యాలి కదా, మనం చేస్తేనే కదా వాళ్ళు చూస్తున్నారు అన్నప్పుడు మన వీడియోల కోసం వాళ్ళు ఎదురు చూడకూడదు, వాళ్ళు చూడడానికి మనం ఎదురు చూడాలి కానీ మన వీడియోల కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు, అలా అయిపోయిన పరిస్థితి.
సో నాకు షార్ట్ వీడియోకే టైం అయిపోతుందండి. సో నాకు చాలా హ్యాపీ అనిపించిందని, ఎందుకంటే నేను ఎప్పుడు పెట్టినా సరే చూస్తున్నారు, నాకు సజెషన్స్ ఇస్తున్నారు, కొద్దిగా బేగా అప్లోడ్ చేయమని చెప్తున్నారు. సో అది నాకు హ్యాపీ అనిపించింది.
ఇంకోటి ఏంటంటే మీరు ఒక బ్రాండ్ అనేది మాకు ఇచ్చారు, ఒక మంచి స్టోరీస్ చేస్తారు, ఒక మంచిగా మీరు వీడియోలు ప్రజెంట్ చేస్తారు, అందరికి ఉపయోగపడే వీడియోలు తీస్తారని ఒక పేరును మాకు మీరు ఇచ్చారు మా రోజుకొక ద్వారా.
ఒక బ్రాండ్ అయింది.
దాన్ని మేము నిలబెట్టుకోవాలి, అంతేగాని ఏవో చెత్త వీడియోలు మామూలు వీడియోలు అందరూ చేస్తున్నారు వైరల్ అయిపోతున్నాయని ఆ వీడియోలు చేసి మా ఛానల్ని మేము పాడు చేసుకో అంటే ఛానల్ పాడైపోతుందని కాదు, మాకు వ్యూస్ వస్తాయి ఇవి వస్తాయి దాని నుంచి కాదు, కానీ ఒక బ్రాండ్ అని చెప్పాను కదా, అది పోతుంది, ఆ పేరు పోతుంది. ఆ పేరుని ఎప్పుడు కూడా మేము పోగొట్టుకోము. కాబట్టి మేము ఎంత కష్టమైనా సరే మాకు పనులు ఉన్నా సరే దాన్ని కొంచెం పక్కన ఉంచుకొని వీడియోస్కి టైం కేటాయిస్తూ చేయడం జరుగుతుంది. దానివల్ల కాస్త లేట్ అవుతాయి, బట్ లేట్ అయినా సరే కంటెంట్లో ఎటువంటి మిస్ ఉండదు. ఎందుకంటే మేము కంటెంట్ ఆలోచించాలంటే ఎవ్రీడే మేము కూర్చొని మాకు మేముగా ఆలోచించుకొని ఇంకొంతమందితో చర్చించి మా పెద్దవాళ్ళని కూడా కొంచెం కొంచెం అడుగుతూ ఇలాంటి అన్నీ చేసే వీడియోస్ చేస్తుంటాం. కాబట్టి ఆ వీడియోస్కి అంత ఆదరణ అంత ఫీల్ అవుతున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా వీడియోస్ చూడండి. ఇంకెవరైనా సరే మీరు వీడియోస్ రూపంలో మీరు ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే డెఫినెట్లీ ఇవ్వండి. నేను చాలాసార్లు వీడియోస్ చెప్పాను, మీరు కామెంట్స్ రూపంలో ఏదైనా చిన్న చిన్న మ్యాటర్స్ని రాసి ఇవ్వండి.
యాక్చువల్గా ఈ వీడియో తీయడానికి కూడా కారణం కామెంటే.
దాన్ని ప్రతి వీడియో కామెంట్ చదువుతామండి, ప్రతి వీడియో కామెంట్ కూడా చదువుతాం, ఎటువంటి ఇది ఉండదు. సో మీరు రాయండి ఖచ్చితంగా, అది మాకు బాగుంది నచ్చిందంటే డెఫినెట్గా దాన్ని మేము మా అభిప్రాయాన్ని కూడా తెలియపరుస్తాం. సో అదేంటంటే అది కూడా ఉంది. ఇంకో విషయం ఏంటంటే ఈవిడ చెప్తారు, ఇంకంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను, చెప్పండి.
ఇంకో విషయం నేనేం చెప్పాలి, అన్నీ చెప్పేసి.
అయితే ఊరుకోండి, నేనే చెప్తాను. ఇంకోటి ఏంటంటేనండి,
షార్ట్ వీడియోస్ అయితే ఎవ్రీడే వస్తాయి 7:30 to 8 లోపు ఈవినింగ్. సో తప్పకుండా షార్ట్ వీడియోస్ అయితే చూడండి. లాంగ్ వీడియోస్ కూడా వస్తాయి, కానీ టైం చెప్పను, ఎందుకంటే
ఇప్పుడు డే బై డే ఎట్టి పరిస్థితులు day by day full video వస్తుందండి.
try చేస్తున్నానండి. కాకపోతే కొద్దిగా మరి పిల్లలు కొద్దిగా చిన్నవాళ్ళు కదా,
నేను అదే చెప్పాను, వీడియోస్ ఐడియాస్ రూపంలోని ఇలాగ కొంచెం మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో కూడా మనం ఒక టైం స్పెండ్ చేసినట్టు ఉంటుందని చెప్పాను. బట్ తను టైం అంటే మీరన్నట్టు పిల్లలతో కూడా టైం అది అవ్వట్లేదు, దానివల్ల కూడా ఇది అవ్వట్లేదు.
సో అందుకని నేను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాను, కానీ ట్రై చేస్తాను. ఈ వీడియో వచ్చేసి వీడియోస్ ఐడియాస్లోని మరొక వీడియో అనుకోండి, ఎన్నో వీడియో ఆ వీడియో ఈ వీడియో అనుకోకండి, మరొక వీడియో అనుకోండి. ఇదండి వీడియోస్లో మా ఐడియాస్ మీతో షేర్ చేసుకున్నాము. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.